ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు రెండవ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో రెండవ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు, దావీదు ప్రతి విషయములో కూడా యెహోవా యొద్ద విచారణ చేస్తూ ఉండెను అని ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. కానీ కొన్ని సందర్భాల్లో అతడు దేవుని యొద్ద విచారణ చేయలేదు. ఆ కారణాన్ని బట్టి అతడు కొన్ని నష్టాల పాలైపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో గత ధ్యానములో మనము నేర్చుకుని ఉన్నాం. దావీదు రాజైనటువంటి తర్వాత కూడా కొన్ని దినముల వరకు అన్ని విషయాల్లో దేవుని చిత్తాన్ని అతడు వెతికాడు. అయితే అతని జీవితము సుఖవంతమైనటువంటి తరువాత లేదా అతడు స్థిరపడినటువంటి తర్వాత ఒకదాని వెంబడి ఒకటి అతడు తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. మనం మూడవ అధ్యాయములో రెండవ వచనము నుండి ఐదవ వచనం వరకు మనం చదువుకుంటే, ఆరుగురు భార్యల ద్వారా ఆరుగురు కుమారులు జన్మించారు అనే విషయాలు ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు రాజైనటువంటి తరువాత లేదా సుఖవంతమైనటువంటి జీవితం వచ్చినటువంటి తరువాత అతడు వెంటనే దారి తప్పిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అతడు అనేక విషయాల్లో దేవుని చిత్తాన్ని వెతికాడండి. కానీ ఈ భార్యల విషయంలో అతడు దేవుని చిత్తాన్ని వెదకలేదు. పాత నిబంధనలో మనము గమనించినప్పుడు ఒక భార్యనే కలిగి ఉన్నటువంటి భక్తులు అనేక మంది మనకు కనబడుతూ ఉన్నారు. మరి దావీదు అంతమంది భార్యలను ఎందుకు కలిగి ఉన్నాడు అంటే, ఈ లోకంలో ఉండేటువంటి ఇతర రాజుల వలె నేను కూడా ఉండాలి అని దావీదు నిర్ణయించుకున్నాడు. దాని ఫలితంగా అతడు ఎన్నో శ్రమలు పొందినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ లోక ఆత్మను వెంబడించకుండా ఉండడానికి మనందరికీ కూడా ఇది పెద్ద హెచ్చరికగా ఉంటూ ఉన్నది. దావీదు పాత నిబంధన క్రింద జీవించాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదండి. ఈరోజు చాలామంది పాపములో పడిపోయేటువంటి వారు దావీదును ఉదాహరణగా చూపిస్తూ ఉంటారు. కానీ దావీదు పాత నిబంధన కింద ఆయన జీవించాడు అనే సంగతిని మనం మర్చిపోకూడదు. అప్పుడు ప్రజలకు పరిశుద్ధాత్మ లేనందున వారి హృదయములో కఠినముగా మార్చబడి ఉండేవి. అందుకొరకే మత్తయి శుభవార్తలో పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో చెప్పబడినట్లు వారి భార్యలకు విడాకులు ఇవ్వడానికి కూడా మోషే వారిని అనుమతించెను అని అక్కడ వ్రాయబడి ఉన్నది. కనుక మనం వారికి తీర్పు తీర్చలేమండి. కానీ కొత్త నిబంధన సంఘముగా ఉన్నటువంటి మనము లేదా పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి మనకు ఇప్పుడు దేవుని యొక్క ప్రమాణములు మనకు వేరుగా ఉన్నాయి అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఎందుకంటే మనం ఇప్పుడు క్రొత్త నిబంధన క్రింద జీవిస్తూ ఉన్నాం. కానీ ఈ రోజున వ్యభిచారములో పడిపోయేటువంటి అనేక మంది క్రైస్తవులు దావీదు కూడా పడిపోయాడు కదా అని సాకులు చెప్తూ ఉంటారు. కానీ దావీదు పాత నిబంధన క్రింద జీవించాడు. ఆయన లోపల పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేయలేదండి. యెహోవా ఆత్మ అతని మీద మాత్రమే నిలిచి ఉండెను అనే విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. పాత నిబంధనలో చాలామంది భక్తులు సంసోను కానీ దావీదు కానీ లేకపోతే పాత నిబంధన భక్తులందరి మీద పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేవాడు. కానీ వారిలో ఆయన నివాసము చేయలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అంటే పాత నిబంధన పరిశుద్ధులు తమ పరిచర్య చేయడానికి మాత్రమే పరిశుద్ధాత్మను వారు కలిగి ఉన్నారు. కానీ కొత్త నిబంధన సంఘముగా మనము గమనించినప్పుడు మన స్వభావమును మార్చివేయడానికి మనము పరిశుద్ధాత్మను మనలో కలిగి ఉన్నాము అనే విషయాన్ని దైవచనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కనుక పాత నిబంధన భక్తులతో పోల్చుకొని, అంటే దావీదుతో కానీ లేదా సంసోనుతో కానీ మనలను మనము పోల్చుకొని వారితో సమానులుగా చేసుకుని మన పాపములకు మనము సాకులు చెప్పకూడదు అనే విషయాన్ని దైవజనునిగా ఈ సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక సమూయేలు రెండవ గ్రంథములో నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము గమనించినప్పుడు సౌలు కుమారులైనటువంటి ఇష్బోషెతును చంపి అతని తలను దావీదు యొద్దకు తెచ్చి దానిని బట్టి దావీదు వారికి ప్రతిఫలాన్ని ఇస్తాడు అని ఆశించినటువంటి ఇద్దరు వ్యక్తుల గురించి ఈ వచనములో మనము చదువుతాం. కానీ దావీదు వారిపై ఎంత కోపపడ్డాడంటే వారిని వెంటనే హతమార్చమని ఆజ్ఞాపించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే పగ తీర్చుట దేవుని పని అని దావీదు నమ్మాడు గనుక అతడు పగ తీర్చుకోలేదు. అంత మాత్రమే కాదు, ఇతరులు కూడా పగ తీర్చుకోవడానికి అతడు అనుమతించలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇది మనము అన్ని వేళలా గుర్తించుకోవలసినటువంటి ముఖ్యమైన విషయం అండి. రోమాపత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనముల నుండి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, ఈ వచనాన్ని జాగ్రత్తగా మనము గమనించినప్పుడు న్యాయమును జరిగించడానికి లేదా పగ తీర్చడానికి దేవునికి మన సహాయము అవసరము లేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఉదాహరణకు, ఒకవేళ నిన్ను ఆరాధించడానికి నీ పాదాల దగ్గర ఎవరైనా పడ్డారనుకోండి, నువ్వు నిజమైన క్రైస్తవుడవైతే లేదా నిజమైనటువంటి దైవజనుడవైతే పేతురు ఏం చేశాడో మనము కూడా అదే చేస్తామండి. అంటే వెంటనే ఆ వ్యక్తిని పైకెత్తి నన్ను ఆరాధించకూడదు, దేవునిని మాత్రమే మనం ఆరాధించాలి, దేవునికి మాత్రమే ఆరాధన చెందును అని మనం చెప్తాం. అయితే జాగ్రత్తగా మీరు గమనిస్తే, ఎలాగైతే ఆరాధన దేవునికి మాత్రమే చెందునో అలాగే పగ తీర్చుట కూడా ఆయనకే చెందును. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ఆరాధన అనేది ఎలాగైతే దేవునికి మాత్రమే చెందుతుందో అలాగే పగ తీర్చుట కూడా దేవునికే చెందును అనే విషయాన్ని మనం గ్రహించాలి. కనుక నీవు ఎవరిపైనైనా సరే పగ తీర్చుకోవాలని ప్రయత్నిస్తే అది ప్రజల నుండి ఆరాధనను పొందినట్లే. క్రీస్తునందు ప్రియులరా, మనము ఆరాధన పొందుటకు అర్హులము కానట్లే పగ తీర్చుకొనుటకు కూడా మనము అర్హులము కాము. మనకు ఎవరు ఎటువంటి హాని చేసినప్పటికీ దేవుడే ఆయన సమయములో ఆయన విధానంలో ఆ వ్యక్తితో వ్యవహరించుటకు మనము దేవునికే వదిలేయాలి. అతనికి కీడు జరగాలని కూడా మనము కోరుకోకూడదండి. మన జీవితంలో ఆత్మీయతలో మనము ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు లేదా ప్రభువును మనము హృదయపూర్వకముగా సేవించుచు ఉన్నప్పుడు మన గురించి చెడుగా మాట్లాడి పరిచర్యను లేదా కుటుంబాన్ని నాశనము చేయడానికి ప్రయత్నించేటువంటి విశ్వాసులు అనేక మంది మనకు తారసపడుతూ ఉంటారు. అయితే వారి మీద మనము పగ తీర్చుకోవడానికి చాలా సందర్భాల్లో ఆ విషయంలో మనము శోధించబడుతూ ఉంటాం. కానీ జాగ్రత్తగా గమనించండి, మనము ఆ శోధనను గట్టిగా ఎదిరించి వారిని దేవునికి మనము అప్పగించబద్ధులమై ఉన్నాం. నశింప చేయుటకు హక్కు కలిగినటువంటి ఒక్క న్యాయమూర్తి మాత్రమే ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగం మనకు స్పష్టముగా తెలియచేస్తూ ఉంది. యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడినటువంటి మాట, ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయమును విధించువాడు. ఆయనే రక్షించుటకును నశింపచేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవు ఎవడవు అని యాకోబు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆ విషయాలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు ఆత్మీయులరా, ఆ ఒక్క న్యాయమూర్తి అయినటువంటి దేవునికే మనము వారిని అప్పగించాలి అనే విషయాన్ని దైవజనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులరా, నీ జీవితంలో ఎవరైతే నీకు కీడు చేస్తూ ఉన్నారో ఆ కీడును దేవుడు చూడలేదు అనుకుంటున్నావా? లేదా నీకు కీడు చేసినటువంటి ఆ వ్యక్తితో దేవుడు వ్యవహరించలేడు అని నీవు అనుకుంటున్నావా? నిజంగా దేవుడు తీర్పు తీరుస్తాడు అని నీవు నమ్మితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యందు పూర్తిగా నీవు నమ్మిక ఉంచు. అలా నమ్మిక ఉంచగలిగితే ఆ వ్యక్తికి దేవుడు తీర్పు తీర్చున్నట్లుగా దేవునికే విడిచిపెట్టు. దేవుడు నీ పక్షముగా న్యాయమును జరిగించునుగాక. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.